ధర్మవరం టీడీపీ పార్టీ అధ్యక్షులుగా నన్ను ప్రకటించిన ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ పరిసే సుధాకర్, ధర్మవరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ధర్మవరం.
దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందము.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం టీడీపీ పట్టణ అధ్యక్షుడిగా పరిసే సుధాకర్ను ఎంపిక చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జి పరిటాల శ్రీరామ్ పాదయాత్ర ముగింపు సందర్భంగా బహిరంగ సభలో ఈ ప్రకటన విడుదల చేశారు. పరిసే సుధాకర్ టౌన్ బ్యాంక్ అధ్యక్షులుగా కూడా సేవలు అందించి ఖాతాదారుల మన్ననలు కూడా పొందడం జరిగింది.
కన్వీనర్లు తయారైపోయినారు. టౌన్ కింద కన్వీనర్గా అధ్యక్షుడు అనేవాడు లేడు. పరిసే సుధాకర్ గారిని అధ్యక్షునిగా నిర్వహిస్తున్నామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఆయన కూడా చాలా బాధ్యతతో 10 మందిని కలుపుకొని ఒక బాధ్యతతో ముందుకెళ్తూ ప్రజలందరి దగ్గరికి వెళ్ళి అందరినీ సమానంగా చూస్తూ ముందుకెళ్లాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి దాంతోపాటు పూర్తి కమిటీని కూడా దగ్గరలో మొత్తం అన్నింటినీ కూడా అనౌన్స్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఆయన ఈరోజు చేనేత వర్గాన్నంతా కూడా కూడగట్టుకొని వాళ్ళ సమస్యల మీద పోరాటం చేయాలి. మనమంతా కూడా ఎంతో పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడి నుంచి బాధ్యత అనేది మనకు పెరుగుతుందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధర్మవరం టీడీపీ పార్టీ అధ్యక్షులుగా నన్ను ప్రకటించిన ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్కు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ పరిసే సుధాకర్, ధర్మవరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ధర్మవరం.
దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందము.